ప్రతి రాత్రి మా ఆవిడతో అమ్మా నాన్న ఆట ఆడాలంటే చాలా కష్టంగా ఉంది, నిద్రకి చాలా మొహవాసిపోయాను మేడం, నాకు ఒక మంచి సలహా చెప్పండి. కాదు, అయ్యే పని దాదాపు ఒక డెబ్బై మంది పెట్టారు. ఆ డెబ్బై మందిలో ఒక యాభై మందిని డిలీట్ చేసా, ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు, ఇంకా పెడుతూనే ఉన్నారు. ఇదేనా, ఇంకేం లేదా మీకు? సరే కాదయ్యా, ఇప్పుడు పెద్దలు ఎందుకు చెప్తారు, మంచి మాట చెప్తారు. ఏదైనా సరే మితంగా తినాలి, అమితం అంతేనా? అంతే, అమితంగా తినాలి. మర్చిపోయా, ఈ దెబ్బకు నాకేం అర్థం కావట్లా. ఏదైనా మనకి పట్టినంత వరకే తినాలి అని అంటుంటారు, నిదానమే ప్రధానం అంటారు. అట్ట కాదు, మీరు పెళ్ళవగానే ఏహే నేను వీరుణ్ణి ధీరుణ్ణి అంటూ ఇంట్లో ఆడదానికి ఒకటికి నాలుగు సినిమాలు చూపిస్తారు. మరి ఒకటికి నాలుగు సినిమాలు అలవాటు చేసుకుంటుంది. అలాంటప్పుడు మీరు అదే కంటిన్యూ చేస్తారా? ఇక ఏదో తర్వాత ఒకటి రెండు సినిమాలు చూపిస్తారు, ఆ తర్వాత ఏదో ఒక సినిమా చూపిస్తారు, ఆ తర్వాత ఏదో ముక్కుముడిగా ఒక సినిమా చూపిస్తే ఊరుకుంటారా? ఊరుకుంటారా అంట. అసలు మీరు అలవాటు చేయటం ఎందుకు, తర్వాత మాకు నిద్రలు చాలట్లేదు అని ఏడవటం ఎందుకు చెప్పు? ఏదైనా సరే ఫస్ట్ మీ భార్యకు మీరు ఏది అలవాటు చేస్తే అదే అలవాటు చేసుకుంటుంది. ఇప్పుడు ఒక సినిమా చూసి సార్లే అమ్మా అన్నారనుకో, ఒక సినిమాకే అలవాటు పడిపోయిద్ది. అట్ట కాదని నాలుగు సినిమాలు చూపించి ఎప్పుడో ముక్కుముడిగా ఒక సినిమా చూస్తే ఇక పక్కన వాళ్ళ సినిమాలు చూడాల్సి వచ్చింది. అంటే మీ ఆవిడ గురించి కాదు, మామూలుగా చెబుతున్నావు. ఈ ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లు అలాగే ఉన్నాయి. అందరు మడి కట్టుకొని కూర్చోరయ్యా నాలాగా పూజలు పూజలు అంటూ పాపం మా ఆయన్ని అంట కట్టేస్తున్నా. అయినా ఏం పర్లా, ఆయనకి ఒక సేఫ్టీ ఉందన్నమాట. ఇప్పుడు నీ విషయానికి వస్తే ఇప్పుడు ఏం చేయాలి అంటే కంపల్సరిగా అమ్మా నాన్న ఆట ఆడాల్సిందే ప్రతిరోజు. పెళ్ళి మూడు నెలలకే మూడేళ్లకే నువ్వు ఆట ఆడకపోతే ఎవరు ఆడతారయ్యా చెప్పు? అందులో ఆడపిల్లలకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పెళ్ళవగానే కొంచెం పిల్లలు పుట్టేదాకా వాళ్ళు అలాగే కంటిన్యూ చేసి అమ్మా నాన్న ఆట ఆడే పనిలోనే ఉంటారు. పిల్లలు పుట్టిన తర్వాత ఆడవాళ్ళకి పిల్లల మీద భర్త ప్రేమ భర్త మీద తగ్గి పిల్లల మీద పెరిగి వాళ్ళ బాధ్యత ఎక్కువ ఉంటుందన్నమాట. వీళ్ళని కొంచెం ఆగుతారనమాట ఆ టైంలో, పిల్లలతోనే సరిపోయింది. ఇక్కడ మీ ఆవిడకి పిల్లలు లేరు. ఇంటికి నా మొగుడు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు మా ఆయనతో ఆడుకుందామా అని సొత్తా ఎదురు సొత్తా కూర్చుంటది. మూడేళ్ళు అవుతుంది ఆ పిల్లలు లేక. ఆ అమ్మాయిని ఎంతమంది ఎన్ని అంటున్నారో అది ఆలోచించాలి కదా. సరే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోవాలి కదా, నీకు అసలు టైం కుదరదు.
ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకొని పిల్లలు కలిగేదాకా ఆ అమ్మా నాన్న ఆట ఆడుతూనే ఉండాలి, తప్పదు. ఇప్పుడు మీ ఆవిడకి పిల్లో పిల్లోడిని చేతిలో పెట్టావనుకో, ఆ ఆట తగ్గించి మా పిల్లోడితో ఆడుకుంటుంది. ఇక పిల్లోడు లేడనుకో పెద్దోడితో ఆడుతూ ఉంటుంది. అందువల్ల చిన్నగా మీ ఆవిడికి పిల్లలు పుట్టిందాకా అమ్మా నాన్న ఆట ఆడే పనిలోనే ఉండండి అయ్యా. కోసంత ఓపిక చేసుకోండి, తప్పదు.